అంతా కూడా జాగ్రత్తగా ఒకటి గమనించుకుంటున్నారు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు Karunagiri day three. So two days మేము రాలేదు, ఈరోజు డే త్రీ. సో వెళ్దాము. నేను లాస్ట్ ఇయర్ పెట్టాను ఆ వీడియో, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
రోగములను నయం చేసే ఒక మంచి వైద్యుడు.
లాస్ట్ టైము ఫుడ్ అనేది చూపించలేదు కదా, ఇప్పుడు ఫుడ్ చూపిస్తాను, ఏమేమి దొరుకుతాయి ఏంటని. ఓకేనా? నువ్వు కూడా ట్రై చేయాలి.
ట్రై చేస్తాను.
సో khammam లో ఎవ్రీ ఇయర్ ఇలా karunagiriలో పండుగలు జరుపుతారండి. అంటే మార్చ్ ఎండింగ్లో జరుపుతారు. సో ఎవ్రీ ఇయర్ చాలా క్రౌడ్ వస్తారు. సో కరోనా వల్ల తక్కువ మంది వచ్చారు. నేను లాస్ట్ ఇయర్ కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. కానీ ఈ ఇయర్ మాత్రం ఫుల్ జనాలు ఉన్నారు. ఫుల్ అంటే ఫుల్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ డే కూడా నేను లైవ్ పెట్టాను, కాకపోతే నాకు దానికి కాపీరైట్ పడింది. లైవ్ పెట్టేసరికి సాంగ్స్ వస్తాయి కదా, సో అందుకోసమే నేను రిమూవ్ చేశాను. వీలుంటే సాంగ్ రిమూవ్ చేసేసి పెడతాను, చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారా. సో ఈసారి ఫుడ్ ట్రై చేద్దామని వెళ్తున్నాను. అంటే దేవుడి దగ్గరికి వచ్చి ఎందుకు ఫుడ్ చూపిస్తున్నారని మీరు అనుకోవచ్చు. నేను ఆల్రెడీ మెసేజ్ పెట్టానండి, అక్కడ మెసేజ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అంటే మాస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఈలోపు ఇవి కూడా చూపిద్దామని చెప్పేసి మేము త్వరగా వచ్చేసాము. సో మీ ఇద్దరు ఉన్నారు, మీకు వీడియో ఎవరు తీస్తారంటే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మా చర్చ్ వాళ్ళే. వాళ్ళు వాళ్ళని అడిగితే ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళు తీస్తారండి. అంటే నేను అందరిని అలా అడిగి యూజ్ చేసుకుంటాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వాటర్ మిలన్, మస్తు ఎండ ఉంది, ఘోరమైన ఎండ, మీకు కనిపిస్తూనే ఉంటుంది, మండు ఎండలో ఉన్నామన్నమాట. సో వాటర్ మిలన్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మెసేజ్ అక్కడ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, మళ్ళీ చెప్తున్నాను. వాటర్ మిలన్ తినేసి తర్వాత నేను ఇదే ఇదే రోజు లైవ్ కూడా పెట్టాను, అది బాగా రీచ్ అయింది. ఒకసారి మీరు ఆ మెసేజ్ వినాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే నేను ఐకార్డ్లో ఇస్తాను, ఒకసారి మెసేజ్ వినండి, చాలా బాగా చెప్పారు ఫాదర్. స్టార్ట్ చేసామన్నమాట తినడం. యాక్చువల్లీ నాకు స్ట్రీట్ ఫుడ్ అన్నా ఇలా బయట తినడం నాకు చాలా ఇష్టం అనమాట. నిజంగా చెప్తున్నా అండి, ఇందులో నేను తినను అట్లా ఏం లేదు, నేను ఏదైనా ఎక్కడైనా తింటూనే ఉంటాను. సో నాకు కొంచెం షై అనిపిస్తుంది, అందరి ముందు కష్టమే అండి ఇలా చేయడం. సో కొంచెం అర్థం చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పిల్లలకి టాయ్స్ కూడా ఇలా ఉంటాయన్నమాట. అంటే తర్వాత మళ్ళీ ఉండవండి, స్టాల్స్ మొత్తం తీసేస్తారు. అంటే ఆ రోజు ఫోర్ డేస్ వరకు పర్మిషన్ ఇస్తారనమాట వాళ్ళకి అలా పెట్టుకోవడానికి. తర్వాత మొత్తం క్లియర్ చేసేయాలి ఫోర్ డేస్ తర్వాత. వాటర్ మెలన్ తినిన తర్వాత మేము వెళ్తున్నాము. ఇలా డైరెక్ట్గా వెళ్తే చర్చ్ దగ్గరికి వెళ్తాము. సో కాసేపు మెసేజ్ విని తర్వాత మళ్ళీ వచ్చి ఏమేమి తినాలి ఏంటని మేము అనుకున్నాము. ఫస్ట్ అయితే మెసేజ్ వినాలి కదా, మెసేజ్ విని వచ్చిన తర్వాత మేము ఫుడ్ తిన్నామండి. మిగిలినవి ఫుడ్ అంటే పెద్దగా ఏముంటుంది ఆ ఎండకి, అంటే ఫ్రైడ్ రైస్లు అవి ఇవి తిన్న తినడానికి మాకు డేరు రాలేదన్నమాట, ఈ ఎండకి ఏమవుతుందా అని. So watermelon, ice cream, lemon water ఇవే తీసుకున్నాం అనమాట. సో వెళ్దాము. ఇక్కడ వచ్చేసి మనకి welcome board అనమాట, karunagiri ఉత్సవములు అని పెట్టారు కదా. సో ఇది karunagiri వచ్చేసి నాకు తెలిసి నలభై ఎకరాలు ఉంటుంది. కొంతమంది ఎక్కువే ఉంటుంది అంటున్నారు, నేను కనుక్కొని చెప్తాను. అందరికీ welcome board అనమాట, విచ్చేచున్న అందరికీ స్వాగతం సుస్వాగతం. సో లోపలికి వెళ్ళిపోదాము. ఎంతమంది క్రౌడ్ ఉన్నారంటే నిజంగా. సో తమ్నైల్ కోసం ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఇలా ఫోజులు ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము మెసేజ్ విన్నామండి. ఈ ఇదంతా నేను లైవ్ పెట్టాను కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. సో ఐస్ క్రీమ్ తింటున్నాము, చాలా హాట్గా ఉంది అందుకోసమని ఐస్ క్రీమ్ తిందామని. యాక్చువల్లీ ఐస్ క్రీమ్ కూడా వేడే, మనము ఎండాకాలంలో ఐస్ క్రీమ్స్ తింటే బాడీ కూల్ అవుతుంది అనుకుంటారు కానీ అస్సలు కాదు. సో ఏదో జస్ట్ అట్లా తినాలి కదా అని అదో సాటిస్ఫాక్షన్ అంతే. సో తింటున్నాము. మా పెద్దక్క కూడా అండి నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. పాపం అక్కకి ఆ రోజు కొంచెం హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా నా కోసం వచ్చింది, ఒక్కతేలా వెళ్తుంది అని చెప్పేసి చాలా సపోర్ట్ చేస్తారు. మా ఇద్దరు అక్కలు అంతే, చిన్నక్క అంతే పెద్దక్క అంతే. నాకు నిజంగా మా మమ్మీ ఎట్లనో వీళ్ళు కూడా అట్లనే నన్ను మస్తు చూసుకుంటారు. అంటే మీకు వీడియోలోనే తెలిసిపోతుంది, కనిపిస్తూనే ఉంటుంది కదా నాకు ఎంత సపోర్ట్ చేస్తారంటే. ఇంకా నేనే అరుస్తా వాళ్ళ మీద పెద్దదానిలాగా, అయినా కూడా వాళ్ళు ఏమనరు, పట్టించుకోరనమాట. నెక్స్ట్ వచ్చేసి మా అక్క ఐస్ క్రీమ్ దాన్ని తీయడానికి కూడా అవన్నీ అక్కడ పెట్టి ఓపెన్ చేసి తింటుంది. అంతే ఉంటాయి కొన్ని కొన్ని. మనం ఏదైనా పర్టికులర్గా చేద్దాం, ఐస్ క్రీమ్ తింటున్నాం ఇప్పుడు చూపిద్దాం అన్నప్పుడే అలాంటివి జరుగుతాయి అన్నమాట. సో karunagiri చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను వచ్చేసి మెసేజ్ గురించి ఎందుకు చెప్పట్లేదంటే నేను నేను పెట్టుకున్న కాన్సెప్టే ఫుడ్ గురించి కదా, మేము ఏమేమి తిన్నాం ఏమేమి చూసామన్న దాని గురించే. సో అందుకోసమనే నేను ఆల్రెడీ లైవ్ పెట్టాను. సో లైవ్లో ఉంది వీడియో, నాకు ఫస్ట్ లైవ్ ఇదే అనమాట. ఇది ఓవరాల్గా అంటే క్రౌడ్ ఎక్కువ మంది లేరు అనుకుంటున్నారు, నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారంటే నెక్స్ట్ డే. అయితే ఈ వీడియో నేను షార్ట్లో పెట్టానండి. ఇది చిన్నప్పుడు ఇంటి దగ్గరికి గోరింటాకు మాకు వేయడానికి వచ్చేవాళ్ళు. దీన్ని ఒక కలర్లో పెట్టేసి మన చేతి మీద వేస్తారు, చాలా బాగుంటుంది. అంటే ఇది ఎక్కువ రోజులు ఉండదు, వన్ డేనే ఉంటుంది, బట్ ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు వేసుకునేది అనమాట. నాకు చాలా ఇష్టం, ఎక్కడ కనిపించినా వేసుకుంటాను. ఇది వేసుకోకూడదు, అది మంచిది కాదని చెప్తారు అందరూ.
బట్ ఏం కాదు, ఒక్కరోజే కదా, ఎప్పుడో ఇయర్లీ వన్స్ అంతే, ఇయర్లీ వన్సే వేపిస్తానండి. అంత పర్టికులర్గా మనం వేయించుకోము కదా డై డైలీ. చాలా అంటే చాలా ఇష్టం నాకు. చిన్నప్పుడు ఇది చూడంగానే చిన్నప్పుడు మెమరీస్ గుర్తొస్తాయి అన్నమాట. మా ఇంటి దగ్గరకు వచ్చి ఉండే అప్పుడు మా మమ్మీని అడిగి, మమ్మీ ప్లీజ్ మమ్మీ వేయించుకుంటా అని బతిమలాడి మా మమ్మీని వేయించుకునేదాన్ని. అంత ఇష్టం అనమాట. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది, నాకు మస్తు ఇష్టం. ఆహా, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇది హెల్త్కి మంచిది కాదు అది ఇది అనేసి అని అంటారు కదా, ఎందుకులే అని చెప్పేసి నేను కుడి చేతికి వేయించుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక ఏమన్నా చూద్దాము జ్యువెలరీ కానీ అని ట్రై చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి నాకు స్పెషల్గా ఏం కనిపించాయంటే రింగ్స్ అండి, ఫింగర్ రింగ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. దాంట్లో ఏముంది స్పెషల్ అనుకుంటున్నారా? అక్కడ వచ్చేసి రింగ్స్కి వాక్యం అనేది ఉందండి. అంటే జీసస్కి సంబంధించిన సిల్వ గుర్తులే కాకుండా వాక్యంతో కూడా ఉన్నాయి. ఆ వాక్యాన్ని చూడొచ్చు మనం, అంటే కొంచెం ధైర్యం వస్తుంది కదా, అట్లా వాక్యాలు ఉన్నాయన్నమాట దాని మీద రాసి. అవి నాకు చాలా స్పెషల్ అనిపించాయి. ఒక ట్రై చేద్దాం అనుకున్నా కానీ నా సైజ్కి అయితే నాకైతే టైట్ అయిపోతాయి లేదా లూజ్ అయిపోతాయి అన్నమాట. ఇది ఒకటి బాగుందనిపించింది, నేను తీసుకున్నాను. నాకు ఆల్రెడీ ఒకటి ఉంది, అది వచ్చేసి క్రాస్ ఉంటుంది దాని మీద. సో ట్రై చేస్తున్నాము. మా అక్క కూడా రింగ్స్ తీసుకుంది. ఇంకా రాగివి కూడా ఉన్నాయి, అవి పెట్టుకుంటే మంచిది అని అంటారు. సో అందుకోసమని హెల్త్ పర్పస్ గురించి నేను ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే అక్కడ అన్ని వేల మంది వచ్చారు కదా, అక్కడ అన్ని వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారండి. నేనైతే షాక్ అయిపోయాను, అరే ఇంతమందికి ఎట్లా పెడతారు, ఇది నిజమా అనేసి నేను అనుకున్నాను అనమాట. అందరు వెళ్తున్నారు, సరేలే చూద్దాం అనేసి. యాక్చువల్లీ నేను ఎవ్రీ ఇయర్ వస్తాను కానీ నేనైతే తినలేదు, నాకైతే తెలియక కాదు, ఈ ఇయర్ ప్రొవైడ్ చేశారు. ఇన్ని వేల మందికి ఫుడ్ అంటే not a joke కదండి. ఎంతమందికి ఫుడ్ అరేంజ్ చేశారంటే ఎవ్వరికీ మళ్ళీ అంటే మాకు తక్కువైపోయిందని ఎవ్వరూ చెప్పలేదన్నమాట. నేను మా అక్క ఆల్రెడీ ఎండకి మేము ఏవి పడితే అవి తిని ఐస్ క్రీమ్ తిన్నామా, మళ్ళీ వాటర్ మిలన్ అవన్నీ తిని వెళ్తున్నాం. అసలు చూద్దామన్నట్టు వెళ్ళాను నేను, ఎలా ఉంటుంది ఏంటి అసలు ఇంతమందికి నిజంగా పెడతారా అని నా డౌట్ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాను. అందరు చేతులు కడుక్కుంటున్నారు, నేను కూడా కడుక్కున్నాను. సరేలే వెళ్దామని వెళ్ళాను. సో ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉంటుందండి. ఫంక్షన్ హాల్ అనే అనేది స్పెషల్గా మనం ఏమన్నా పిల్లలకి బర్త్డేస్ కానీ పెళ్ళిళ్ళు ఇలా ఉంటాయి కదా, చేసుకోవడానికి ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి భోజనాలు చూసారా ఎన్ని వేల మంది ఉన్నారో అసలు. ఆ లైన్ లాస్ట్కి లాస్ట్కు నుంచి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి.
చాలా అంటే చాలా మంది ఉన్నారు, కాకపోతే ఎవరికి ఏం తక్కువ చేయలేదు. సో దేవుడి సన్నిధిలో మాత్రం నేను ఫుడ్ ఖచ్చితంగా తింటాను, తినకుండా అయితే ఉండను. అది నాకు చాలా వాల్యుబుల్, నేను ఖచ్చితంగా తింటాను అనమాట. అంటే ఇక్కడ వద్దు బయటికి వెళ్ళి తిందాము అన్న థాట్ అయితే నాకు ఉండదు. నేను అక్కడే సాటిస్ఫై అవుతాను, నాకు ఆ ఫుడ్డే మంచిగా అనిపిస్తుంది. సో హ్యాపీగా ఇష్టంగా తిన్నాను అదనమాట. చెట్టు కింద కూర్చున్న ఇట్లా లాభం లేదు, ఆ క్రౌడ్లో ఎందుకులే అని చెప్పేసి కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, బయటకు వచ్చేసి ఇక్కడ తిన్నాము. తిన్న తర్వాత మళ్ళీ తాగాలి కదా అండి. సో ఇక్కడ సోడా, దీన్ని ఏమంటారో తెలియదు, సో ఇది తాగుదామని చెప్పేసి ఆగాము. సో ఆంటీ అయితే చాలా మంచిగా మాట్లాడుతుంది. నిజంగా షాప్ వాళ్ళు మంచిగా మాట్లాడితే మనకు అక్కడే తీసుకోవాలనిపిస్తుంది కదా. ఎవరైనా మంచిగా మాట్లాడకపోతే నేను అసలు ఆ షాప్లో నాకు ఆ ఐటెం నచ్చినా కూడా నేను తీసుకోను. నాతో మంచిగా మాట్లాడితే వీళ్ళు చాలా మంచిగా మాట్లాడుతున్నారు కదా అనిపించి నేను తీసుకుంటాను అనమాట. ఆంటీ చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు, నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ డే కూడా ఆంటీ దగ్గరికే వెళ్ళి, ఎన్నున్నా కూడా ఆంటీ దగ్గరికి వెళ్ళి తాగామన్నమాట నేను మా అక్క. సో ఆంటీ ప్రిపేర్ చేస్తున్నారు, మేమేమో చూస్తున్నాం ప్రాసెస్ ఎలా చేస్తారు ఏంటి అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎంత ఎంత వస్తుంది ఎంత పోతుంది అవన్నీ చెప్తున్నారనమాట. నేను తీరిగ్గా వింటూ ఉన్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏందో పనికిరాని గేమ్లు ఉంటాయి కదా, అవి కూడా ఆడాను అనమాట. ఎండకైతే నా ఫేస్ మొత్తం రెడ్గా అయిపోయిందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో కానీ నేను ఎండకి వెళ్తే నా చీక్స్ మొత్తం రెడ్ కలర్లో అయిపోతాయి. నాకు అసలు మళ్ళీ హెడ్ఏక్, ఫుల్ హెడ్ఏక్ వస్తుంది అనమాట. అది సంగతి. అందుకోసమని కొంచెం జాగ్రత్తగా ఉండాలి నేను. చాలా రెడ్డిష్ అయిపోతాను. అయితే కొంచెం రిలీఫ్ ఉంది, కొంచెం రిఫ్రెష్ అయ్యామన్నమాట లెమన్ వాటర్ వల్ల. నెక్స్ట్ వచ్చేసి గేమ్స్ కూడా ఆడామండి. అంటే కొన్ని గ్లాసులు పెడతారు, పెట్టేసి మనము ఒక మన మనకు ఒక బాల్ ఇస్తారనమాట. ఆ బాల్తో దాన్ని పడేస్తే వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. అసలు నా గ్లాస్ దగ్గరకు కూడా వెళ్ళలేదండి నేను, అసలు ఎందుకు ఆడానా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి అక్క కొన్ని చైన్స్ చూస్తా అనింది, చూసింది. ఓపిక అస్సలు లేదండి, అప్పటికే మేము అలసిపోయాము, అటు తిరిగి ఇటు తిరిగి. మళ్ళీ భోజనాలు అంటే అదంతా మీకు తిరుగుతుంటే దగ్గర దగ్గరే అనిపిస్తుంది కానీ చాలా దూరం, కొన్ని కిలోమీటర్లు నడుస్తుంది తెలుసా మనం, అంత పెద్దదన్నమాట. సో నేనైతే ఈసారి year last year ear rings అవి ఇవి తీసుకున్నా కానీ ఇయర్ ఏం తీసుకోలేదు. సో అందరూ ప్రేయర్ అయిపోయింది, వెళ్తున్నారు. సో నెక్స్ట్ డే కూడా వచ్చాం. లాస్ట్ డే మాత్రం మస్తు జరిగిందండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఈ రోజుకి ఈ వీడియో ఇంతే అండి. Thanks for watching. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. So నేను అంటే లాస్ట్ డే జరిగింది మాత్రం పెడతాను, దానికి కాపీరైట్ పడిందని తీసేశాను. సో వీలుంటే చెక్ చేయండి. వీడియోస్ లేట్ అవుతున్నాయి ఏమనుకోవద్దు. Thanks for watching. Bye అందరికీ.